Hi, welcome to A P channel. నేను మీ విష్ణుప్రియ. ఈరోజు ఓ బ్రహ్మాండమైన బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వచ్చేసాను, అర్బన్ లాండ్రీ హబ్. నేను ఇప్పుడు మీకు వెరైటీ మిషనరీని చూపించబోతున్నాను. దాంతో మనం చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా బిజినెస్ చేసుకోవచ్చు. ఏంటా మిషనరీ, దాంతో ఉపయోగం ఏంటి, ఎంత ఇన్వెస్ట్ చేయొచ్చు? అయితే ఇప్పుడు మనకి లాండ్రీ రోలింగ్ ఇవి ఇలాంటి మిషనరీస్ అన్ని మనం చాలా చోట్ల చూస్తూనే ఉన్నాం. బట్ వాటన్నిటికంటే కూడా చాలా డిఫరెంట్ గా యూనిక్ గా ఉండే నేను రోలింగ్ మిషనరీని చూపించబోతున్నాను. ఓన్లీ రోలింగ్ మిషనరీయే కాదండి, చాలా డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకున్న మిషనరీని కూడా చూడొచ్చు. అన్నిటినీ నేను మీకు చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత ఈ మన రోలింగ్ మిషనరీలో the best machinery ఇదే అని మీరు కూడా ఒప్పుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు నాతో పాటు వచ్చేయండి. అర్బన్ లాండ్రీ మిషనరీస్ లో మనం శారీ రోలింగ్ మిషనరీ చూద్దాం. ఇంకా వాళ్ళ దగ్గర చాలా మిషనరీస్ ఉన్నాయి, ఆ డీటెయిల్స్ కూడా తీసుకుందాం. ఇప్పుడు మనం ప్రెసెంట్ అర్బన్ లాండ్రీ హబ్ లో ఉన్నామండి. ముందు చెప్పినట్లుగా వీళ్ళ దగ్గర స్పెషల్ గా ఉన్న first machinery saree rolling machinery. ఈ మిషనరీస్ మనం రకరకాలుగా వాడుతుంటాం. శారీ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు వాడతారు. అలాగే మనం లాండ్రీ బిజినెస్ చేయాలి అంటే రోలింగ్ బిజినెస్ చేయాలంటే కూడా యూస్ చేస్తున్నాం. మార్కెట్లో దీంట్లో చాలా రకాల మిషనరీస్ ఉన్నాయి కదా, మీరేంటి స్పెషల్ గా చూపించేది అంటే ఖచ్చితంగా వీళ్ళ దగ్గర ఉన్న మిషనరీ స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు ఓన్ గా మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. దీంట్లో చాలా స్పెషలైజేషన్స్ ఉన్నాయి. మనకి సేఫ్టీ సెక్యూరిటీ అన్నీ చూసి మిషనరీని తయారు చేశారు. సో ఆ మిషనరీలో ఉన్నటువంటి సేఫ్టీ సెక్యూరిటీస్ ఏంటి, దీంట్లో ఉన్న స్పెషాలిటీస్ ఏంటో కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం మేడం. మేడం నా పేరు విన్సెంట్ అండి, urban laundry hub proprietor మాట్లాడుతున్నాను సార్.
okay
నేను బేసిక్గా చూడండి, శారీ రోలింగ్ మిషన్ మార్కెట్లో ఉంటుంది. బట్ మన స్పెషలైజేషన్ ఏందని నేను చెప్తానండి. బేసిక్గా మార్కెట్లో మనం చేసేది మిషన్లో దీంట్లో మెయిన్ రోల్ ఏదైతే ఉన్నదో మేడం, అది డ్రమ్ సైజ్ అంటాము. చిన్నగా మీకు ఎగ్జాంపుల్ ఇచ్చి మాట్లాడతాము. ఎయిటీన్ ఇంచెస్ మనం సర్క్యులర్గా చేసుకున్నామంటే అది ఫోర్ హండ్రెడ్ డయామీటర్ అంటామండి.
ఓకే
అదే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ ఇంచెస్ సర్క్యులర్గా తీసుకున్నామంటే అది సిక్స్ హండ్రెడ్ డయామీటర్ అంటాము. సో బేసిక్గా డిఫరెన్స్ దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, శారీ ఎంతసేపు రోలర్ పైన ఉంటుందో అంత నీట్ ఫినిషింగ్ వస్తుందండి.
ఓకే దీనికి Okay,
Point number one. Second, మనం వేసేది ఏంది మేడం, తడి బట్ట వేస్తాము.
అవును,
సో తడి బట్టకి ఈ రోలర్ అని ఒకటి రస్ట్ రావద్దు. సో బేసిక్గా దీన్ని మేము ఏం చేస్తామంటే point five hard core chroming ఇస్తామండి.
తుప్పు పట్టకుండా.
తుప్పు పట్టకుండా మీకు రోలర్ అనేది ఒకటి లైఫ్ ఇస్తుంది.
ఓకే
దాని తర్వాత మీకు మెకానిజం చూపిస్తాను మేడం, ఎలా నడుస్తుందని. Please come sir.
Okay మనం ఇప్పుడు ఇది ఎలా వర్క్ అవుతుంది అని మెకానిజం ని చూస్తున్నాం.
Work అవుతుంది.
రెండు ఒకసారి నాతో పాటు, ఎందుకంటే మిషనరీలో పార్ట్స్ ఇది గ్యాస్ తో నడుస్తుంది కదా, ఇక్కడ గ్యాస్ సిలిండర్ చూపిస్తున్నారు.
ఇప్పుడు డైరెక్ట్ మనం ఇక్కడ రెగ్యులేటర్ ఉన్నదండి. ఈ రెగ్యులేటర్ మనం ఆన్ చేసినామంటే నా మెషిన్లో గ్యాస్ అనేది ఒకటి డైరెక్ట్గా పాస్ కాదు.
ఈ మిషనరీలో గ్యాస్ అనేది డైరెక్ట్ గా పాస్ కాదు.
ఈ మెషిన్ డైరెక్ట్ పాస్ కాదు.
ఓకే, మనం నెక్స్ట్ ఇంకా ప్రాసెసర్ చూపిస్తున్నారు చూడండి.
రండి మేడం.
మనం అక్కడ రెగ్యులేటర్ ఆన్ చేసాం, బట్ గ్యాస్ అయితే రావట్లేదు. ఎందుకు రావట్లేదు అనేదాన్ని ఇక్కడ స్పెసిఫిక్ గా చూపిస్తున్నారు చూడండి. ఇక్కడ మళ్ళీ స్పెషల్ గా ఇంకొక ఐటమ్ పెట్టారట, ఒకసారి చూద్దాం.
ఈ ప్రోడక్ట్ని సాల్నెట్ వాల్ అంటాము.
సాల్నెట్ వాల్, ఇక్కడ మీరు చూస్తున్నది సాల్నెట్ వాల్.
సాల్నెట్ వాల్. ఇందాక నేను గ్యాస్ ఆన్ చేసినాను. గ్యాస్ ఆన్ చేసినప్పుడు మీరు డైరెక్ట్ ఇక్కడ గ్యాస్ ఒకటి పాస్ కాకుండా ఈ సాల్నెట్ వాల్ ఇది ఆపేస్తుంది.
ఓకే,
ఈ సాల్నెట్ వాల్ గ్యాస్ అనేది ఒకటి ఎప్పుడు డైరెక్ట్ పాస్ అనేది, ఎందుకంటే చూడండి మెయిన్లీ ఈ బిజినెస్ చేసే వాళ్ళు లేడీస్ చేస్తారు.
అవును,
So hundred percent gas safety అనే ఒకటి ఉండాలి మనకి. సో ఎప్పటిదాకా మనము స్విచ్ చేయము అంటే ఇది ఇక్కడ మేడం చూపిస్తాను.
ఓకే. ఇప్పుడు మనం గ్యాస్ అయితే ఆన్ చేసాం కదా, బట్ గ్యాస్ అయితే ఇక్కడ దాకా రాదు. ఎందుకు రాదు? సాల్నెట్ వాల్ అనేది వాళ్ళు సేఫ్టీ మెజర్మెంట్ కింద పెట్టారు కాబట్టి దానివల్ల గ్యాస్ పాస్ అవ్వదు. మనకి గ్యాస్ తో యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎటువంటి డేంజరస్ కానీ లేకపోతే ఏదైనా ప్రాబ్లం కానీ అట్లాంటివి ఏం లేకుండా ఉంటుంది. ఆ గ్యాస్ ఎప్పుడు వస్తుంది అంటే మనకి దానికి సపరేట్ గా ఒక స్విచ్ బటన్ ఉంటుంది. ఆ స్విచ్ బటన్ ఆన్ చేస్తే ఆన్ చేసిన తర్వాత గ్యాస్ అనేది వస్తుంది. ఆన్ చేసిన తర్వాత గ్యాస్ ఎలా వస్తుందో కూడా చూపిస్తారు.
ఇది చాలా యూజర్ ఫ్రెండ్లీ మిషన్ అండి.
Okay
బేసిక్గా సింపుల్ స్విచెస్ ఉంటుంది. అలాంటి ఇక్కడ ఇది స్టార్ట్ బటన్ అంటాము. Green colour button ఎప్పుడైతే మీరు పుష్ చేస్తారో సో మిషన్ మీది ఆన్ అవుతుంది.
okay ఓకే
దాని తర్వాత మీరు ఏం లేదు, చిన్నగా ఈ స్విచ్ అని చూపిస్తుండ్రు. రైట్ now madam చూడండి, ఇప్పుడు ఇది room temperature thirty one degree చూపిస్తుంది.
ఓకే
ఇది దేనివల్ల చూపిస్తుంది? ఇక్కడ సెన్సర్ కనెక్టెడ్ అయి ఉన్నది.
ఓకే
సెన్సర్ సెన్సర్ కనెక్టెడ్లా మీరు థర్టీ డిగ్రీ పెట్టుకున్నారు. సో బేసిక్గా ఇప్పుడు మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ వస్తుంది కదా, ఒక ఎయిటీ కానివ్వండి, లేదా ఇది అప్ ఆరో బటన్ లేదా డౌన్ ఆరో బటన్, ఇది రెండు ప్రెస్ చేసుకున్నారంటే మీకు సెట్ పాయింట్ పెట్టు పెట్టేసుకోవచ్చు ఇక్కడ, సరేనా?
ఓకే మనం depend upon the saree.
Depending upon sari మనం పెట్టుకోవచ్చు.
Saree
సింపుల్గా ఇప్పటిదాకా నేను సాల్నెట్ వాల్ గురించి ఏదైతే మాట్లాడినానో ఈ స్విచ్ చేస్తే మీరు మీకు లోపల గ్యాస్ అని ఒకటి ఆన్ అయింది. నేను చూపిస్తానండి గ్యాస్ ఎక్కడ ఆన్ అవుతుంది.
okay
Please come sir,
okay ఇప్పుడు ఆన్ అయిన చోట కూడా గ్యాస్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట.
తోడా డ్రమ్ గుమా.
చూడండి, ఇప్పుడు క్లియర్ గా చూడండి.
మీరు ఎక్కడైతే చూసిండ్రో స్విచ్ ఆన్ చేయగానే లోపల మీకు బర్నర్ అని ఒకటి ఆన్ అవుతుంది. ఈ విధంగా మీకు ఫ్లేమ్ అని ఒకటి లోపల ఆటోమేటిక్గా మీది ఆన్ అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు మీరు అక్కడ బటన్ ఆన్ చేశారు కాబట్టి ఇక్కడ ఫ్లేమ్ అనేది ఆటోమేటిక్ గా ఆన్ అవుతుంది. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడ ఫ్లేమ్ వస్తుంది చూడండి, మంట క్లియర్ గా మనకి కనిపిస్తుంది. ఇక్కడ మనం డైరెక్ట్ గ్యాస్ ఆన్ చేసిన వెంటనే ఇది ఇక్కడ దాకా రాదు. మధ్యలో ఉన్న ఈ సేఫ్టీ మెజర్మెంట్ గ్యాస్ అనేది ఆపుతుంది. మనం మెయిన్ బటన్ ఆన్ చేసినప్పుడు మాత్రమే ఫ్లేమ్ మంట అనేది వస్తుంది.
ఫ్లేమ్ ఒకటి వస్తుంది మనకి.
మనం దాన్ని ఆఫ్ చేసేసినప్పుడు మళ్ళీ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. చాలా సేఫ్టీగా ఉంది అనమాట. మిషనరీలో మనం చాలా ఈజీగా కూడా వాడుకోవచ్చు. Next sir.
Right, so బేసిక్గా చూడండి మేడం, మీరు అన్నట్టు బేసిక్గా ప్రతిసారి వెళ్ళేసి సిలిండర్ని ఆన్ ఆఫ్ చేసేది అవసరం ఉండదు మీది, సరేనా?
ఓకే
సో ఎప్పుడైతే ఇప్పుడు మీరు సెట్ పాయింట్ అని చెప్పినానో ఒక సెవెంటీ ఫైవ్ డిగ్రీ మనం సెట్ పాయింట్ పెట్టుకున్నాము. సెవెంటీ ఫైవ్ డిగ్రీ వచ్చిందంటే గ్యాస్ ఆటోమేటిక్ డిస్కనెక్ట్ అవుతుంది, దాని తర్వాత ఆన్ అవుతుంది,
okay అంటే మనం ఇక్కడ సెట్ చేసింది ఎంత టెంపరేచర్ వస్తే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది.
ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది.
అందుకే దీన్ని ఆటోమేటిక్ మిషన్ అని అంటున్నాం.
Exactly. So this is fully automatic machine అండి.
okay
సో ఎనభై డిగ్రీ టెంపరేచర్ వచ్చినాక మీ సెట్ పాయింట్ వచ్చినాక అదే గ్యాస్ ఆపుతుంది, మళ్ళీ ఒక టెన్ డిగ్రీ వేరియేషన్లో మళ్ళీ ఆన్ అవుతుంది.
ఓకే Okay
So on off on off on off on off మీది కంప్లీట్ ఎక్విప్మెంట్ చేస్తుంది.
ఓకే, లైక్ మన ఐరన్ బాక్స్ కనుక ఆటోమేటిక్ ఐరన్ బాక్స్ ఎలాగైతే అది టెంపరేచర్ పెరిగినప్పుడు ఆఫ్ అయిపోతుందో, సో లైక్ that అనమాట. ఇది కూడా ఆఫ్ అవుతుంది. మనం ప్రతిసారి వెళ్ళి దాన్ని మనమే మెజర్ చేసుకొని పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదండి.
ఓకే, వెరీ గుడ్, చాలా బాగుంది ఇది.
డన్ డన్. సో మీకు ఒక చిన్నగా ఒక శారీ వేసి చూపిస్తాను మేడం. సో సరేనా?
ఓకే,
సో మీరు బేసిక్గా ఏముంటుంది మేడం మన కాడ?
పట్టు, ఫ్యాన్సీ, షిఫాన్,
పట్టు శారీ, ఫ్యాన్సీ శారీ, షిఫాన్, దాని సిల్క్ శారీస్ ఉంటుంది, కాటన్ శారీస్.
కాటన్.
చాలా మందికి డౌట్ ఉంటుంది ఏమని, శారీ మనం వర్క్ హెవీ వర్క్ శారీ వేస్తే ఏదైనా డ్యామేజ్ అవుతుందని. కానీ మన మిషన్లో ఇది బెల్ట్ ఆపరేటెడ్ మోడల్ అని చెప్తాము, సరేనా?
ఓకే, దీన్న
దీన్ని బెల్ట్ ఆపరేటెడ్ మోడల్. సో మీకు ఎలాంటిది శారీని ఎలాంటిది డ్యామేజెస్ చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ మీకు అవుట్పుట్, ఐరనింగ్ అవుట్పుట్ అని ఒకటి వస్తుంది.
ఓకే ఓకే ఇక్కడ కంప్లీట్ గా మీకు ఈ బెల్ట్ ఉండడం వల్ల మీ మనకి ఐరన్ అవుట్పుట్ అనేది క్లియర్ గా వస్తుంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, బెల్ట్ రోల్ అవుతుంది చూడండి. ఆ బెల్ట్ ఉండడం వల్ల మనం ఏ శారీ అయినా పెట్టుకోవచ్చు.
ఎన్ని శారీ పెట్టుకోవచ్చండి
మనం కాటన్ కి అయితే కూడా మనం నార్మల్ టెంపరేచర్ పెట్టుకుంటాం, షిఫాన్ కి ఒక టెంపరేచర్ పెట్టుకుంటాం.
సార్?
ఇక మనం వర్క్ శారీస్ అసలు రెగ్యులర్ గా మనం పార్టీ వేర్ శారీస్ కి ఎక్కువ ఈ రోలింగ్ మిషనరీస్ అనేవి ప్రిఫర్ చేస్తాం. రోలింగ్ ఇచ్చే వాటిలో కాస్ట్లీ శారీస్, ఈ వర్క్ శారీస్, మనకి కొంచెం హెవీ శారీస్, జార్జెట్ శారీస్ ఇవే ఎక్కువ ఉంటాయి కదా. అట్లాంటి వాటి కోసం కూడా అలాంటి వాటిని కూడా మనం పెట్టినా ఏం మాత్రం డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మనకి ఇప్పుడు ఒక శారీ లైవ్ లో పెట్టి చూపిస్తున్నారు చూడండి. అంటే మన వర్క్ శారీస్ పెట్టారనుకోండి, ఆ వర్క్ శారీస్ లో ఎలా ఉంటుంది, ఇప్పుడు మనకి శారీ ఇచ్చారు, మనం ఇప్పుడు కాస్ట్లీ శారీస్ ఇస్తాం రోలింగ్ కి. ఇచ్చినప్పుడు మనకి ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ కుందన్స్ ఉన్నాయి, ఇవన్నీ బీట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ బ్రేక్ అయిపోవడం అనేది కూడా మనం కొన్నిసార్లు చూస్తుంటాం. కానీ ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆటోమేటిక్ మిషనరీలో, మన అర్బన్ లాండ్రీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి శారీ రోలింగ్ మిషనరీలో ఇవేమీ బ్రేక్ అవ్వకుండా మనం శారీ ఎలా ఇచ్చామో అలాగే వస్తుంది. ఇంకో ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, జనరల్ గా మనం two times three times regular గా రోలింగ్ చేసిన తర్వాత ఏమవుతుంది, గ్యాప్స్ రావడం, ఇట్లా కాటన్ కి అయితే చినగడం, వీటికైతే ఇవన్నీ బ్రేక్ అవడం చూస్తాం. బట్ దీంట్లో అలా ఏం ఉండదు, మీరు ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు. ఇది కొంచెం స్మాల్ వర్క్ ఉంది, నేను మీకు ఇంకా బాగా హెవీ వర్క్ ఉన్న శారీ చూపిస్తున్నాను చూడండి. ఇంత హెవీ వర్క్ ఉంది. మనం పార్టీ వేర్స్ అసలు ఈ మధ్య లెహంగాస్ కానీ శారీస్ కానీ పార్టీ వేర్ ఇలాంటి వాటిని ప్రిఫర్ చేస్తున్నాం కదా. ఇలాంటి వాటిని తీసుకోవడం అంత ఈజీనో మెయింటైన్ చేయడం నిజంగానే అంత కష్టం. మనం దీన్ని వాష్ చేయలేం, రోల్ చేయలేం. బట్ వీళ్ళు మనకి దీంట్లో రోలింగ్ చేసి ఇప్పుడు చూపిస్తారండి. ఇవేమీ కూడా బ్రేక్ అవ్వకుండా ఎలా ఉందో శారీ నీట్ గా ఆఫ్టర్ రోలింగ్ అంతే నీట్ గా వస్తుంది. నేను అది కూడా మీకు చూపిస్తాను. దీని వల్లనే మనం అర్బన్ లాండ్రీ హబ్ వాళ్ళ మిషనరీ ఎంత పర్ఫెక్ట్, మనకి ఎంత బాగా యూజ్ అవుతుంది అనేది తెలుస్తుంది. సార్ ఒకసారి ఇది చూపించండి, మీరు ఇప్పుడు దీన్ని రోలింగ్ కి పెట్టి చూపించండి, అది ఎలా రోల్ అవుతుంది అనేది ఒకసారి చూద్దాం.
సార్ బేసిక్గా చూడండి సార్, అందరు చెప్తారు కి శారీని ఏదైతే వర్క్ శారీ ఉన్నది అది ఉల్టా చేసి వేయాలని, తిప్పేసేయాలని. బట్ అలాంటిది ఏం అక్కర్లేకుండా మీది శారీ ఏదైతే ఉన్నదో ఫస్ట్ అంచు అంచు మీరు పట్టుకోవాలండి. పట్టేసుకుని శారీ నీట్గా ఈ విధంగా వేసుకోవాలా సార్. నా ఈ రెండు పైపులు ఇస్తాం సార్. ఈ రెండు పైపులు ఏమంటే శారీ మీరు ఎంత నీట్గా పంపిస్తారో అంత నీట్ ఫినిషింగ్ వస్తుంది. సో ఇది శారీని టెన్షన్ తీసుకుంటుంది.
ఓకే
ఎక్కువ కాంప్లి రైట్ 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 చాలా మంది శారీ రోలింగ్ అంటే కాంప్లికేటెడ్ అనుకుంటారు, బట్ ఇది చాలా యూజర్ ఫ్రెండ్లీ మిషన్ అండి. మీరు చేసేది ఏం లేదు, శారీని ఈ బెల్ట్ పైన వదిలేస్తే ఇది ఆటోమేటిక్గా ఇది మీకు లాగేస్తుంది, బెల్ట్ త్రూ లాగేస్తుంది. అండ్ ఈ విధంగా మీకు ఏదైతే చెప్తున్నామో ఈ ఆటోమేషన్లో మీరు వాటర్ కానివ్వండి, లేదా గంజి కానివ్వండి, లేదా పాలిషింగ్ లిక్విడ్ కానివ్వండి, ఇది ఏదైనా వేసుకోవచ్చండి.
ఓకే, ఈ పైన ఉన్న దాంట్లో వాటర్, మన స్టార్చ్, పాలిషింగ్ లిక్విడ్, ఏ లిక్విడ్ అయినా కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట.
పైన స్టార్చ్ ఆన్ పన్నా.
ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, అదిగోండి స్ప్రే అవుతుంది చూసారు కదా. మనం ఏ లిక్విడ్ అయితే పెడతామో ఆ లిక్విడ్ అనేది శారీ మీద ఇలా స్ప్రే అవుతూ రోల్ అవుతూ వస్తుంది. చాలా క్లియర్ గా కనిపిస్తుంది చూడండి, కొంచెం స్ప్రే లాగా స్ప్రే అవుతుంది. మనం పెట్టింది హెవీ వర్క్ శారీ, అంత హెవీ వర్క్ శారీ పెట్టినా కూడా ఎక్కడా కుందన్స్ ఏమీ బ్రేక్ అవ్వకుండా చాలా నీట్ గా శారీ వెళ్ళిపోతుంది. మనం ఇప్పుడు అవుట్పుట్ కూడా చూద్దాం ఎలా వచ్చింది అనేది కూడా మనకి క్లియర్ గా తెలుస్తుంది. శారీ మొత్తం అసలు మనం ఏం చేయనక్కర్లేదు, దానికోసం ఎక్కువ శ్రమ ఏం తీసుకోనక్కర్లేదు, చాలా ఈజీగా వస్తుంది చూడండి. అది చాలా ఈజీగా వెళ్తుంది, స్ప్రే అవుతుంది, ఆ స్ప్రే అవుతుంది, రోలర్లతో పాటు శారీ కూడా రోల్ అవుతుంది. నెక్స్ట్ నేను మీకు అవుట్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. అవుట్ సైడ్ లో మీకు ఆ శారీ ఎలా వచ్చింది అనేది కూడా క్లియర్ గా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చి చూస్తే మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు శారీ అసలు ఎంత స్మూత్ గా వచ్చింది. ఇందాక మనం పట్టుకున్నప్పుడు చూస్తే ఎలా ఉంది, ఇప్పుడు ఆఫ్టర్ రోల్ అది ఎంత స్మూత్ అయిందో చూడండి. కుందన్స్ కూడా చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా. ఫస్ట్ మనం ఎలా చూసామో అలానే ఉన్నాయి. ఏ చిన్న కుందన్ కూడా అంత రోలర్ లో, స్టీల్ రోలర్ లో వచ్చిన ఏ ఒక్క కుందన్ కానీ చిన్న పూస కానీ బ్రేక్ అవ్వకుండా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ క్లాత్ కూడా చూడండి ఎంత స్టిఫ్నెస్ వచ్చింది, దీనికి ఎంత కావాలో అంతవరకే వచ్చింది. అది ఏం కావాలి అనేది మనం గనక సెట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, చాలా ఈజీ ఆపరేటింగ్ అండి. నిజం చెప్పాలంటే ఐరన్ బాక్స్ లో కూర్చొని మనం కుస్తీ పట్టేదానికంటే కూడా ఈజీగా అవుతుంది. అయితే మనం మిషనరీలో క్వాలిటీ ఉన్న మిషనరీ తీసుకోవడం ఇంపార్టెంట్ కాబట్టి మనం క్వాలిటీ ఎక్కడ ఉంది అనేది మనం చెక్ చేసుకొని తీసుకుంటే ఈ బిజినెస్ నిజంగానే మంచి ప్రాఫిట్ ఉన్న బిజినెస్. ఇక మనం బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉంటుంది అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. జనరల్ గా అయితే కొన్ని శారీస్ కి ఇప్పుడు మీరు చెప్పారు, మనం చూసాం కుందన్స్ అవి ఉన్నాయి, కానీ కొన్ని శారీస్ కి హ్యాంగింగ్స్ వస్తాయి.
అవును మేడం,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ఓన్లీ థ్రెడ్స్ ఉన్నాయి. హెవీ శారీస్, పట్టు శారీస్ కి మేము ఈ హ్యాంగింగ్స్, చిన్న చిన్న పూసలు, బీడ్స్, బాల్స్ ఇవన్నీ వేయించుకుంటున్నాం కదా.
అవును మేడం,
మరి అంత లావు బాల్స్ కూడా దీంట్లో ఏమి ఫిక్స్ అయిపోవడం లేకపోతే స్ట్రక్ అయిపోవడం అట్లా ఏమి ఉండదా?
ఎలాంటిది ఉన్నది మేడం. మీకు ఇంకొక శారీ వేసి చూపిస్తాను.
ఓకే
ఈ శారీ పైన చూడండి, ఇది హెవీ బాల్స్ ఉన్నది, సరేనా?
ఓకే కొంచెం
బాల్స్ ఉన్నది.
ఇలాంటిది బాల్స్ ఉన్నది.
మీడియం సైజ్ బాల్స్ వచ్చినాయి.
ఇలాంటిది బాల్స్ మీరు మొత్తం శారీ ఉంటే కూడా ఎలాంటిది డ్యామేజెస్ మీది ఉండదు మేడం, సరేనా?
ఓకే ఓకే ఇప్పుడు మనం పట్టు శారీస్ లాంటి వాటికి కనుక మనం ఇవి కొంగులన్నీ కుట్టించుకొని డిజైన్ చేయిస్తే అలాంటి శారీస్ మళ్ళీ మనం రోలింగ్ చేయించాలి ఖచ్చితంగా.
చిన్న
ఆఫ్టర్ మ్యారేజ్ ఫంక్షన్స్ కి మనం మళ్ళీ దాన్ని నీట్ గా మెయింటైన్ చేయాలి కాబట్టి. ఇప్పుడు అది పెడుతున్నారు చూడండి, బాల్స్ ఉన్న శారీని అక్కడ కనిపిస్తున్నాయి కదా, కంప్లీట్ గా బాల్స్ ఉన్నాయి ఆ శారీకి పళ్ళుకి. ఆ బాల్స్ ఉన్న శారీని రోలర్ లో పెడుతున్నారు చూడండి. అది కూడా మళ్ళీ యాజ్ టీజ్ గా మనకి ముందు అనుకున్నట్టు ఎలా వెళ్ళిందో ఆ సేమ్ అలానే వచ్చేస్తుంది.
సేమ్ సేమ్
But depend upon the sari, శారీని బట్టి మనం స్టార్చ్ పెట్టాలా, పాలిష్ వాటర్ పెట్టాలా, ఏం పెట్టాలి అనేది అది శారీని బట్టి మనం తీసుకుంటాము. ఆ లిక్విడ్ మాత్రమే అక్కడ పెడితే అదే స్ప్రే చేస్తుంది. మనకి ఇందాకలానే రోలర్ మొత్తం రోల్ చేసేసుకుంటుంది కదా. అసలు బాల్స్ ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం ఇక్కడ చూద్దామండి. ఫస్ట్ అయితే ఇదిగోండి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది చూడండి, బాల్స్ మంచిగా వచ్చేసినాయి చూసారు కదా. అంత పెద్ద రోలర్ లో రోల్ అయినా కూడా బాల్స్ ఎంత నీట్ గా వచ్చేసినాయో చూడండి, ఏం అవ్వలేదు. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా శారీ కూడా చాలా నీట్ గా మనం ఈ రేంజ్ లో రావడానికి ఐరన్ చేయాలంటే దాదాపు ఒక ఫైవ్ మినిట్స్ దీంతో మనం చాలా వర్క్ చేయాల్సి ఉంటది. బట్ చాలా నీట్ గా వస్తుంది చూసారు కదా. ఈ జరీ బోర్డర్స్ కూడా ఏమైనా నలిగిపోయినా మనం కొంచెం వాష్ చేసినప్పుడు కొన్ని శారీస్ వాషింగ్ మిషన్ వేసేస్తే కూడా అట్లాంటివి కూడా చాలా నీట్ గా వచ్చేస్తాయి. మనం ఇక మన బిజినెస్ పర్పస్ లో ఎలా ఉంటుంది ఇది అనేది ఒకసారి క్లియర్ గా కనుక్కుందాం. బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎలా చెయ్యొచ్చు అనే దాని గురించి ఒకసారి తెలుసుకుందాం. సార్ ఇప్పుడు ఇది మిషనరీ వర్కింగ్ కండిషన్ అంతా మాకు ఓకే బాగా అర్థమైంది.
ఓకే మేడం.
బట్ ఇది machinery cost ఎంత ఉంటుంది?
ఇంకొకటి madam, sorry to interrupt you madam. Madam ఈ మిషన్లో సరేనా, బేసిక్గా ఇందాక మీకు ఒకటి గ్యాస్ మోడల్ అని చెప్పినాను.
అవును.
బట్ గ్యాస్ కాకుండా మనము దీన్ని ఎలక్ట్రిక్ మోడల్ కూడా చేయొచ్చు. ఈ విధంగా హీటర్స్ ఉంటుంది, సరేనా?
Okay ఓకే
ఈ హీటర్స్ మేము డ్రమ్ లోపల పెడతాము. అట్లంటే బేసిక్గా ఒక ట్వెల్వ్ హీటర్స్ పెడతాము. సో ఒక్కొక్క హీటర్ ఒక్కొక్క కిలోవాట్ ఉంటుందండి.
ఓకే
సో ఇన్ కేస్ ఒక ట్వెల్వ్ హీటర్స్ పెట్టినామంటే ఒక ట్వెల్వ్ కిలోవాట్ కరెంట్ మీది కాలుతుంది. So gas is always economical.
okay
లేదు మీ కాడ పవర్ అందుబాటులో ఉన్నదా, so you can go with electric model.
ఓహో, సెకండ్ మోడల్ కూడా ఉంది మనకి.
Second model కూడా ఇచ్చేస్తాం.
ఓన్లీ గ్యాసే కాదు, మనం కంప్లీట్ గా వితౌట్ గ్యాస్. కొంతమంది గ్యాస్ యూజ్ చేయడానికి ఇష్టపడకపోవచ్చు, గ్యాస్ సఫిషియెంట్ గా లేదనుకోండి, మనకి పవర్ అయితే ఉంటుంది కాబట్టి మనం ఎలక్ట్రిక్ మోడల్ కూడా తీసుకోవచ్చు.
అప్పుడు
అంటే బెస్ట్ ఆప్షన్ మనకు రెండు ఆప్షన్స్ ఇచ్చారు.
అప్పుడు త్రీ ఫేస్ పవర్ ఉండాలా. ఎప్పుడైతే ఎలక్ట్రిక్ మనము హీటర్స్ పంపిస్తామో దానికి త్రీ ఫేస్ ఉండాలా.
Okay
లేదు మీరు గ్యాస్ మోడల్ ఆపరేట్ చేస్తున్నారంటే సింగిల్ ఫేస్ కవర్ పవర్, అట్లంటే మీ ఇంటి కరెంట్ ఉంటే కూడా సరిపోతుందండి.
okay
pneumatic ఎక్కడ ఆపరేట్ చేస్తుంది ఒకసారి చూపిస్తాను sir, please come.
okay pneumatic model చూపిస్తున్నారు చూడండి. ఇప్పుడు అది న్యూమాటిక్ అనేది ఎక్కడ ఆపరేట్ అవుతుంది అనేది కొంచెం ఇప్పుడు మనం క్లియర్ గా చూద్దాం. అక్కడ చూస్తున్నారు చూడండి.
అండ్ మనము ఫస్ట్ కంపెనీ అండి హైదరాబాద్లో న్యూమాటిక్ మోడల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేదానికి. ఇందాక సాల్నెట్ వాళ్ళు చెప్పినాను. సో ఇది ఆటోమేషన్ గురించి, సరేనా? ఈ ఎయిర్ సిలిండర్ మీకు కంప్రెసర్లా కనెక్టెడ్ అయి ఉంటుంది. సో బేసిక్గా మీకు ఎలాంటిది ప్రాబ్లం కాకుండా ఇది ఆటోమేషన్గా మీరు ఎప్పుడైతే మీరు కంప్రెసర్ త్రూ మీరు కనెక్ట్ చేసుకుంటారో, సో బోర్ ఆటోమేటిక్ లేస్తుంది. సో ఇది న్యూమాటిక్ మోడల్ అంటామండి. సో బేసిక్గా చే చూడండి, చేసేది లేడీస్. సో ఇబ్బంది పడకుండా యూజర్ ఫ్రెండ్లీ మిషన్ ఉండాలా.
ఓకే.
సో మేము ఇచ్చేది యూజర్ ఫ్రెండ్లీ మిషన్ ఇస్తున్నానండి. సో ఏ లేమేనన్నా వచ్చి సింపుల్గా ఆన్ ఆఫ్, గ్యాస్ ఆన్ చేసుకోండి లేదా ఎలక్ట్రిసిటీ పవర్ ఆన్ చేసుకోండి. అండ్ మీ ఇక్కడ సీర శారీస్ ఉన్నది, శారీస్ మీ వర్క్ అయిన సేపు మీరు మీరు మిషన్ని ఆన్ చేసుకోవచ్చు. దాని తర్వాత లాస్ట్ అండ్ మీది ఎప్పుడైతే పని ఆగిపోయిందో మిషన్ ఆఫ్ చేసుకోండి మేడం, సరిపోతుంది.
ఓకే, చాలా ఈజీ ప్రాసెస్ అండి. మిషనరీ మనం చూడటానికి చాలా హెవీగా పెద్దదిగా కనిపిస్తున్నమాట నిజం, బట్ కానీ ఫుల్లీ ఆటోమేటిక్ అయి ఉండడం వల్ల చాలా ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు. ఎవరైనా స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు ఒక రూమ్ స్పేస్ ఉంటే కూడా మీరు మీ బడ్జెట్ని బట్టి మనం దీన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. వీడియో మొత్తం చూడండి, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో కంప్లీట్ డీటెయిల్స్ అండ్ అడ్రస్ కూడా ఇస్తాము. మీరు ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి. మీ బడ్జెట్ ఎంత అనేది చెప్తే దానికి తగ్గట్టుగా ఈ మిషనరీస్లో చెప్తారు. ఇంకా వీళ్ళ దగ్గర ఇంకా మిషనరీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తారు. మనం హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చండి. లాండ్రీ బిజినెస్, అందులో రోలింగ్ అనేది ఇప్పుడు చాలా రెగ్యులర్గా నడుస్తుంది. ఐరన్ చేసుకోవడానికి కూడా మనకి ఎక్కువ టైం ఉండనప్పుడు మనం వీటిని ప్రిఫర్ చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా మీ దగ్గర వీటితో పాటు అంటే శారీ రోలింగ్తో పాటు ఇంకేం మిషనరీస్ ఉన్నాయో ఒకసారి చెప్పండి.
Sure madam. So బేసిక్గా saree ironing machine we are very much specialization అండి. త్రూ out ఇండియాకే మాట్లాడుతున్నాను నేను.
Okay okay
We are very much specialized in manufacturing saree ironing machine అండి. దీని వెంబడి మన అక్కడ washing machine, industrial washing machine ఉంటుంది. స్పిన్నర్ అని చెప్తాము. స్పిన్నర్ అంటే is nothing but hydro extractor అంటామండి.
yes ఓకే
వాషింగ్ తర్వాత నెక్స్ట్ ఫేజ్కి ఎప్పుడైతే వెళ్తామో అది ఒక eighty to eighty five percent నీళ్ళు మొత్తం పిండేస్తుంది.
ఓకే
దాని తర్వాత మనము రెగ్యులర్గా ఏం చేస్తామండి, బట్టలు బట్ట ఆరేస్తాం, బయట ఆరేస్తాము.
iron అవును.
సో బట్ట బయట ఆరేయకుండా మీరు హండ్రెడ్ పర్సెంట్ డ్రయర్ అని ఒకటి ఉంటుంది.
ఓకే,
సో హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో కంప్లీట్ డ్రైయింగ్ అయిపోతుందండి.
ఇవన్నీ కమర్షియల్ పర్పస్ కదా?
కమర్షియల్ పర్పస్ అండి. So బేసిక్గా హోటల్స్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, లేదా కొత్తగా ఎవరైతే లాండ్రీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు కానివ్వండి, లేదా ఎగ్జిస్టింగ్ లాండ్రీస్ కానివ్వండి, ఎవరైనా యూజర్ ఫ్రెండ్లీ మిషన్గా మనం మన మిషన్లో తీసుకోవచ్చు మనము, సరేనా?
okay, మనం తీసుకోవచ్చు.
అండ్ వన్ మోర్ థింగ్, లాస్ట్కి నేను ముగిస్తున్నాను. ఇది మనం ఉట్టి మిషన్ కాకుండా కంప్లీట్ టర్న్ కీ ప్రాజెక్ట్ కూడా చేస్తాం. అట్లా అంటే బేసిక్గా మీ ఇక్కడ ఉట్టి ల్యాండ్ అని ఒకటి ఉంటే కూడా దానికి షెడ్ ఎంత కావాలా, ఎలక్ట్రిసిటీ ఎట్లా కావాలా, గ్రౌండ్ వర్క్ ఎలా చేయాలా, ఎక్విప్మెంట్స్ తీసుకుని వచ్చినాక ఫిట్టింగ్ ఇచ్చినాక అక్కడ ఒక టూ డేస్ మేమే ఉండేసి ట్రైనింగ్ ఇచ్చేసి మీకు అక్కడ నుంచి బయలుదేరుతామండి.
ఓకే, చూసారు కదా, మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మీ స్పేస్, రూమ్ అవన్నీ చెప్తారు. ఇక్కడ మనకి శారీ రోలింగ్ మిషనరీతో పాటు కమర్షియల్ పర్పసెస్లో వాషింగ్ మిషన్స్ ఉన్నాయి, స్పిన్నర్స్ ఉన్నాయి, డ్రైయర్స్ ఉన్నాయి, జనరల్లీ ఐరన్ అవన్నీ కూడా సెట్గా కూడా ఉంటాయి. ఇవి కమర్షియల్ పర్పస్ అండి. హాస్పిటల్స్, హోటల్స్.
హోటల్స్, పెద్ద లాండ్రీ బిజినెసెస్, ఇప్పుడు మనం పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, వెంచర్స్ లో కూడా లాండ్రీ స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళకైతే చాలా మంచి ప్రాఫిట్ ఉంటుంది. అలాంటి ఐడియా ఉన్నప్పుడు ఒక్కసారి మీరు వచ్చి అర్బన్ లాండ్రీ హబ్ ని విజిట్ చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ చెప్తారు. కేవలం మిషనరీ సేల్ చేయడం మాత్రమే కాకుండా మంచి సర్వీస్ కూడా ఇస్తారు. మీ స్పేస్ని బట్టి మీకు అవన్నీ కూడా ఇన్స్టాల్ చేసి టూ డేస్ మీకు కంప్లీట్ ట్రైనింగ్ ఇచ్చి దాంట్లో మీకు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటో కూడా చూసి వాటిని రెక్టిఫై చేసేస్తారు. అంటే చాలా ఫ్రెండ్లీగా మనం హ్యాపీగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీకు ఈ బిజినెస్ చేయాలి అని అనుకున్నా, మీరు ఇంత ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటున్నా, ఒక్కసారి వచ్చి అర్బన్ లాండ్రీ హబ్ని విజిట్ చేయండి.